ఉమెన్ ప్రెగ్నెంట్ అయినప్పుడు యూట్రస్ are womb అంటే గర్భాశయంలో బేబీ పెరుగుతుంది. ఇది నార్మల్ ప్రెగ్నెన్సీ. నార్మల్ ప్రెగ్నెన్సీలో ఫర్టిలైజ్ అయిన ఎగ్ అంటే ఉమెన్ బాడీలో ఫాలోపియన్ ట్యూబ్స్ నుండి ఎగ్ రిలీజ్ అయినప్పుడు మేల్ బాడీ నుండి వచ్చిన స్పర్మ్తో కలిస్తే ఫర్టిలైజ్ అయింది అంటాం. ఆ ఫర్టిలైజ్ అయిన ఎగ్ ఫాలోపియన్ ట్యూబ్ నుండి యూట్రస్కి వచ్చి ప్లేస్ అవుతుంది. ఇది నార్మల్ ప్రెగ్నెన్సీ. కానీ అలా ప్లేస్ అవ్వకుండా ఆ ఫర్టిలైజ్ అయిన ఎగ్ ఫాలోపియన్ ట్యూబ్స్లోనే ఆగిపోతే దాన్ని ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అంటాం. ఈ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మిస్క్యారేజ్ అవుతుంది. ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అనేది రప్చర్ అయితే మాత్రం అది మెడికల్ ఎమర్జెన్సీ. సైన్స్ ఏం కనిపిస్తాయంటే విపరీతమైన కడుపు నొప్పి, గుచ్చినట్టుగా షోల్డర్ పెయిన్ ఉంటుంది, వెజైనల్ బ్లీడింగ్, తల తిరగడం లాంటివి కనిపిస్తాయి. ఈ సైన్స్ ఉంటే మాత్రం ఇమీడియట్గా మెడికల్ హెల్ప్ తీసుకోవాలి. డాక్టర్స్ మెడిసిన్స్ అయినా ఇస్తారు, లేదా సర్జరీ చేసి ఆ ఎక్టోపిక్ టిష్యూని తీసేస్తారు. తీసేయకపోతే బాడీలో ఆర్గాన్స్ కూడా డ్యామేజ్ చేస్తుంది. చాలామందికి దీని తర్వాత కూడా హెల్దీ ప్రెగ్నెన్సీస్ అవుతాయి.